ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం October 21వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ విశ్వనాథ్ గారు, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 8885446114.
వస్తాడు. అయితే ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వస్తారు, అలాగే దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. వీరికి కార్యశక్తి, కార్యదక్షత, కార్యదీక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాలలో ఉన్నప్పుడు వారికి కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. అలాగే వీరు చేసే ప్రయత్నాలలో సక్సెస్ అవుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన స్థాయిలో పురోగతి అనేది కనిపిస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగాలలో విలసిల్లుతూ ఉంటారు. పండితులు ఇక అదేవిధంగా మీకు వృషభ రాశి వారు ప్రేమ స్నేహ బంధాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇక వృషభ రాశి వారు అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ యొక్క దశ అనేది తిరుగుతుంది. మీ జీవితం చాలా బాగుంటుంది. కారణంగా ఒక వ్యక్తి, అవునండి, ఎవరైతే మీ జీవితంలో కీలకంగా ఉంటారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ముందుకు నడిపించారో మీ తండ్రి, అవునండి, మీకు ఈ సమయంలో ఎటువంటి బాధ ఉన్నా, ఆర్థిక వెనుకబడి ఉన్నా మీకు మీ యొక్క తండ్రి బ్యాక్ బోన్గా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. మీ యొక్క తండ్రి ఇచ్చే అటువంటి ప్రోత్సాహంతో ఆర్థికంగా పైకి రాబోతున్నారు. ఇక వృషభ రాశి వారి యొక్క సహానుకూలత అదేవిధంగా మరియు కొంత ఆలోచనల్లో కారణంగా మీరు ఏ పనిని ప్రారంభించినా దానిని భారీ విజయం పొందుకుంటారు. వ్యాపార విస్తరణకు, వ్యాపార ఆస్తులకు లాభాలు వస్తాయి. మీకు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్టుని పొందుకుంటారు. అదేవిధంగా ఈరోజు మీ యొక్క కొత్త ఆలోచనల కారణంగా మీరు ఏ పనిని ప్రారంభించినా దానిని భారీ విజయంగా పొందుకుంటారు. ఇక ఈరోజు మీరు కొత్త వాహనం, భూమి, ఇల్లు మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లుగానే ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. ఇక కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో, వారి యొక్క కుటుంబ పెద్దలు ఉంటారో కదండి, వారి యొక్క ఆశీస్సులు పొందుకుంటే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఏ పనినైనా సరే ఆఫీసర్లలో అధికారులు తమ యొక్క నైపుణ్యాన్ని సందర్శించేందుకు మంచి ఛాన్స్ అనేది మీకు వస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు శక్తివంతులుగా ఉంచుకోవడానికి మీ యొక్క డైలీ రొటీన్ భాగంగా మీరు గమనిస్తున్న మీ భార్య సూర్య నమస్కారాలు చేస్తే ఖచ్చితంగా ఈ మీ జీవితంలో మార్పులు అనేవి వస్తాయని. ఇకపోతే ఉద్యోగస్తులు అయితే ఈ సమయంలో ప్రమోషన్లు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మీ సాలరీ అనేది హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. మీరు వర్క్ చేస్తున్న ప్లేసులలో ఎక్కడైనా సరేనండి, మీరు ఎక్కడ వర్క్ చేసినా అక్కడ వర్క్ చేస్తున్న చోట మీ పైన మరింత డిఫెక్టివ్ అనేది ఉంటుంది. మీ యొక్క కొలీగ్స్ని అందరూ మిమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తారు. ఇకపోతే విద్యార్థులు లైఫ్లో కూడా బాగా స్టూడెంట్స్ చాలా పోటీ పరీక్షలతో మంచి ర్యాంకులు పొందుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు గనక కృషి చేస్తే ఖచ్చితంగా మీ స్థాయి అనేది పెరుగుతుంది. ఇక వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ప్రాప్తించే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఇక ఈ రాశి వారు తమ జీవితంలో విజయాలను సాధించరు. మీరు అనుకున్న పనిని చేసే కాడ మంచి ఫలితాలను పొందుకుంటారు. ఏ విషయంలో తిరుగు అనేది ఉండదు. ఈ విషయంలో కూడా మీకు అస్సలు తిరుగు పట్టింపు ఉండదు. ఈ రాశి వారికి అదృష్టవంతులుగా చెప్పుకొస్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇకపోతే మీ యొక్క రాశివారు అక్టోబర్ 21వ తారీఖు మంగళవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఒక పురుషుడు వెతుక్కుంటూ వస్తారు. అవునండి, మరి ఇంతకీ ఎవరు వెతుక్కుంటూ వస్తారు, ఎందుకు వస్తారు, అసలు మీ వద్దకు రావడానికి గల కారణం ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇక అసలు గల కారణం ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. అలాగే అక్టోబర్ 21 మంగళవారం నాడు వృషభ రాశి వారికి వెతుక్కుంటూ వస్తారు మిమ్మల్ని ఒక పురుషుడు. ఎవరంటే మీ యొక్క స్నేహితుడు, మీ యొక్క ప్రాణ స్నేహితుడు. మీరు ఆడవారైనా మగవారైనా సరే కావచ్చండి. మీ యొక్క పురుషుడు మీ యొక్క స్నేహితుడు కావడం వల్ల మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ చిన్ననాటి స్నేహితుడు తను కాబట్టి మిమ్మల్ని వెతుక్కుంటూ, మీరు దూరమైనా ఎప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. సో ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.